జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముందటి శిక్షణా తరగతిలో Tyagaraja Swami Vaari Divyanama Sankeertana అయిన ఓ రామ ఓ రామ ఓంకార ధామ అనే సంకీర్తనని ప్రారంభించాను. ఆరభి రాగం, ఆది తాళం. ముందు శిక్ష ముందు తరగతిలో మీకు నేను పల్లవి మూడు చరణాల వరకు నేర్పించాను, అవునా? గుర్తుందా? పాడారు ఇంటికి వెళ్ళి అందరూ? ఒకసారి ఏం చేస్తారంటే పల్లవి మూడు చరణాలు కూడా ఒకసారి తాళం వేసి పాడండి. మొత్తం అంతా మధ్యలో ఉన్న గ్యాప్ తీసుకుంటూ నీకు మీకు ఎలా చెప్పాను, చరణం రెండు పర్యాయాలు, మళ్ళీ చరణం తర్వాత పల్లవి ఫస్ట్ లైన్ దగ్గర ఆపడం, అవన్నీ గుర్తున్నాయి కదా. ఇప్పుడు అదంతా కూడా జాగ్రత్తగా తాళం వేసి ప్రారంభించండి. ముందు షడ్జమానండి అందరూ, శృతి జాగ్రత్తగా వినండి. అంతే. మళ్ళీ బాగుంది, మళ్ళీ అది. ఇప్పుడు అంతవరకు జాగ్రత్తగా పాడండి. పాడుతున్నప్పుడు సాహిత్యం చూసుకోండి. సాహిత్యంలో ఉన్న ఆ పదాలు ఎలాగా మనం ఎంత జాగ్రత్తగా అనగలిగితే అంత అందంగా ఉంటాయి అవి.
ఓ రామ ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ వనరింతు ప్రేమ ఓ రామ ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ వనరింతు ప్రేమ ఓ రామ ఓ రామ ఓంకార రామ.
అంతే.
నా మేలు నందరూ నవ్వుటకాయ ఏమని తాళుదు ఇక దేవరాయ. నా మేలు నందరు నవ్వుటకాయ ఏమని తాళుదు ఇక దేవరాయ. ఓ రామ ఓ రామ ఓంకార ధామ.
తర్వాత
నన్నేచినందుకు నయమేమి గలిగే నిన్నే నెరనమ్మితి నీవే నా సలిగే. నన్నేచినందుకు నయమేమి గలిగే నిన్నే నెరనమ్మితి నీవే నా సలిగే. ఓ రామ ఓ రామ ఓంకార ధామ. నీకే తగియున్నాను నిజమున మాట సాకేత రామ రక్షణ సేయు పూట.
ఓకే,
నీకే తగియున్నాను నిజమున మాట సాకేత రామ రక్షణ సేయు పూట. ఓ రామ ఓ రామ ఓంకార ధామ.
అంతే. అంతే, బాగుందా? ఇంకో రెండు చరణాలు ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. నీ కాసించితి గాని నిమిషము మానా.
నీకాసించితిగాని నిమిషము మానా.
అది సేమ్ అదే ప్రక్రియ. మిగతా మూడు చరణాలు ఎలా పాడామో అలాగే వస్తుందా? నీ కాసించితి గాని నిమిషము మానా.
నీకాసించితిగాని నిమిషము మానా.
అది ఏకమై నేలు కోకుంటేయానా.
ఏకమై నన్నేలు కోకుంటే యానా.
జాగ్రత్త చూసుకోండి పదాలు అంటున్నప్పుడు. నీ కాసించితి గాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటేయానా.
నీకాసించితిగాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యానా.
చూసారా ఎంత బాగా చెప్పాడు? నీకు ఆశించితి గాని నిమిషము మాన అంటే నేను ఆశించాను కానీ ఒక్క నిమిషం కూడా నేను ఉండలేనయ్యా. ఏకమై నన్నేలు కోకుంటే ఆనా అంటే నువ్వు నన్ను రక్షించమని అడుగుతున్నాడు, లేకపోతే ఆనా అంటున్నాడు. ఆనా అంటే ఒట్టనే అర్థం అనమాట. నీ కాసించితి గాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటేయానా.
నీకాసించితిగాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యానా.
మళ్ళీ
నీకాసించితిగాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యానా.
అంతే అంతే, బాగుంది. తాళం వేసి ప్రయత్నం చేయండి.
నీకాసించితిగాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యానా. నీకాసించితిగాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యానా. ఓ రామ ఓ రామ ఓంకార రామ.
అది నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర,
నీ కంటే దొరకునా నిరుపమగాత్ర.
నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర.
నీ కంటే దొరకునా నిరుపమగాత్ర.
అది తర్వాతది ఎలా కలుపుతానో జాగ్రత్త గమనించండి. పరాకేల శ్రీ త్యాగరాజుని మిత్ర అక్కడే ఉన్నది. ఆ కలిపే విధానం జాగ్రత్త వినండి. నీ కంటే దొరకునా నిరూపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
నీ కంటే దొరకునా నిరుపమగాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
అది అర్థమైందా లేదా? అది కలిపే విధానం అదే అందంగా ఉండాలి అక్కడ. నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగరాజుని మిత్ర.
నీ కంటే దొరకునా నిరుపమగాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
ఇందాకలా కలిపి సరిగ్గా కలపలే. జాగ్రత్త గమనించండి, మళ్ళీ నేను అంటాను ఒక దగ్గర పరాకేలా కలిపినప్పుడు నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల నిరుపమ గాత్ర పరాకేల. ప్రయత్నం చేయండి.
నీ కంటే దొరకునా నిరుపమగాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
అది అది కలపడంలో ఎక్కడైనా మీరు తప్పన్నారా తాళం పోతుంది. అర్థమైందా? నీకంటే దొరకునా నిరుపమ గాత్ర పారాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
అది తాళంతో ప్రయత్నం చేయండి జాగ్రత్తగా.
నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
బాగుంది. అలా రెండు పర్యాయాలు పాడండి.
నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర. నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర.
అది చివరి చరణం తర్వాత పల్లవి మళ్ళీ రెండు పర్యాయాలు పూర్తిగా పాడి మొదటి మొదటి లైన్ దగ్గర అంటే ఓ రామ ఓ రామ ఓంకారధామ అనే దగ్గర నిలబెట్టాలి. ఓకేనా? ఇది మొత్తం పాడే విధానం. మొత్తం పాడదామా? అర్థమైందా లేదా మొత్తం? ఇప్పుడు మొత్తం పాట అంతా కూడా మొదటి నుంచి కూడా జాగ్రత్తగా తాళం వేసి మధ్యలో విరామం చూసుకొని ప్రతిదీ కూడా సాహిత్యాన్ని, ముఖ్యంగా సాహిత్యం అది పాడేటప్పుడు ఆ ఉచ్చారణ ఎలా చేస్తాం, ఆ పదాలని అన్ని గమనించుకుంటూ కూడా మొత్తం కీర్తన అంతా పాడండి తాళం వేసి.
ఓ రామ ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ ఒనరింతు ప్రేమ. ఓ రామ ఓ రామ ఓంకార ధామ. ఓ రామ ఓ రామ ఒనరింతు ప్రేమ. ఓ రామ ఓ రామ ఓంకార ధామ.
అంతే, బాగుంది.
నా మేలు నందరూ నవ్వుటకాయ ఏమని తాళుదు ఇక దేవరాయ. నా మేలు నందరూ నవ్వుటకాయ ఏమని తాళుదు ఇక దేవరాయ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. నన్నేచినందుకు నయమేమి గలిగే నిన్నే నెరనమ్మితి నీవే నా సలిగే. నన్నేచినందుకు నయమేమి గలిగే నిన్నే నెరనమ్మితి నీవే నా సలిగే. ఓ రామ ఓ రామ ఓంకార రామ.
బాగుంది.
నీకే తగియున్నాను నిజము నా మాట సాకేత రామ రక్షణ సేయు పూట. నీకే తగియున్నాను నిజము నా మాట సాకేత రామ రక్షణ సేయు పూట. ఓ రామ ఓ రామ ఓంకార ధామ. నీకాసించితి గాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యాన. నీకాసించితి గాని నిమిషము మాన ఏకమై నన్నేలు కోకుంటే యాన. ఓ రామ ఓ రామ ఓంకార ధామ.
బాగుందమ్మా.
నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర. నీ కంటే దొరకునా నిరుపమ గాత్ర పరాకేల శ్రీ త్యాగ రాజుని మిత్ర. ఓ రామ ఓ రామ ఓంకార ధామ. ఓ రామ ఓ రామ ఒనరింతు ప్రేమ. ఓ రామ ఓ రామ ఓంకార ధామ. ఓ రామ ఓ రామ వనరింతు ప్రేమ. ఓ రామ ఓ రామ ఓంకార ధామ.
అంతే. బాగుందా? మంచి సంకీర్తన. Tyagaraja Swami వారి రచించిన దివ్యనామ సంకీర్తనలు ఎన్నో ఉన్నాయి. అద్భుతమైన సంకీర్తనలు, ఉత్సవ సాంప్రదాయ సంకీర్తనలు, దివ్యనామ సంకీర్తనలు రెండూ కూడా త్యాగరాజ స్వామి వారు రచించారు. అవి ఎన్నో సందర్భాల్లో అందరూ పాడుతూ ఉంటారు. అర్థమైందా? ముఖ్యంగా ఏంటంటే త్యాగరాజ స్వామి వారి రచనలో ఉన్న గొప్పతనం ఆ సాహిత్యం అన్నమాట. అంటే చెప్పుకుంటాడు రామచంద్రమూర్తికి అన్నీ కూడా, అవి చాలా సరళ సరళీయంగా మనకు కనబడుతుంటాయి, మనకు అర్థమవుతూ ఉంటుంది ఆ సాహిత్యం. ఆయన మనోభావన ఏమిటనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అందుకే అంత అందంగా ఉంటాయి త్యాగరాజ స్వామి వారి సంకీర్తనలు. అందుకేనంటే అందులో ఇది ఒక అద్భుతమైన సంకీర్తన మనం మీ అందరికీ నేర్పించాను. జాగ్రత్తగా అది సాధన చెయ్యండి. ఎక్కడెక్కడ నేను ఎలా ప్రక్రియలు చెప్పానో అర్థమైన తెలుసుకుంటూ ఆ సాధన కూడా ఎలాగంటే ప్రారంభించి మళ్ళీ చివరి వరకు ఎండ్ చేసాం లేదా కాదు. ప్రతి పల్లవిలో ఏం చెప్పారు, తర్వాత చరణంలో ఎలా చెప్పారు, ఆ సాహిత్యాన్ని మనం ఆకలించుకోవడం, ఎంచుకుని దాన్ని మనం మనం పాడుతూ ఉండడం. అవునప్పుడు అందులో ఉన్న అందం తెలుస్తుంది, ఆ మాధుర్యం తెలుస్తుంది అది పాడుతున్నప్పుడు. ఓకేనా? అందుకు అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి శృతి పెట్టుకొని కీర్తన అంతా కూడా తాళం వేసి సాధన చేయండి. ఓకేనా? మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మీ అందరి చేత నేను పాడిస్తాను కీర్తన. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా సీతారామచంద్ర మ్యూజిక్ ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఇంతవరకు నడిపించి ప్రోత్సహించిన మీరందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. మా ఛానల్ ద్వారా ఇప్పటి వరకు ఎంతోమంది ప్రముఖ వాగ్గేయకారుల కీర్తనలు శిక్షణ రూపంలో తీసుకొని వచ్చాం. తాళ్లపాక అన్నమాచార్యులు, భద్రాచల రామదాసు, Tyagaraja Swami Vaari Divyanama Sankeertanalu, అలాగే భద్రాచల రామదాసు గారు, తూము నరసింహదాసు గారు, వాసుదాసు గారు, ఇలాగా ఎంతోమంది ప్రముఖ వాగ్గేయకారులైన వారి రచనలైన కీర్తనల్ని మీ కోసం నేను శిక్షణ రూపంలో తీసుకుని వచ్చాను. ఇంకా ఎంతోమంది ప్రముఖ వాగ్గేయకారుల రచనలు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా మీ ముందుకు నేను శిక్షణ రూపంలో తెస్తాను. మీరు చేయవలసిందల్లా మీరు మా ఛానల్ని నిత్యం చూస్తూ మా ఛానల్ ద్వారా వస్తున్న ఈ సంకీర్తనల్ని పది మందికి మీకు తెలిసిన సంగీత ప్రియులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది ఉంటారు. వారందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయమని చెప్పి వాళ్ళందరి చేత కూడా మా ఛానల్ యొక్క మా ఛానల్ చేస్తున్న కార్యక్రమాన్ని వాళ్ళందరికీ తెలియజేయవలసిందిగా మరొకసారి మీ అందరికీ వినయపూర్వకంగా కోరుకుంటూ ధన్యవాదాలండి. జై శ్రీరామ్.